గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. అందాల పార్వతి అపురూప ప్రతిమను చేసెను చూసెను మురిసెను. అందాల పార్వతి అపురూప ప్రతిమను చేసెను చూసెను మురిసెను. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. ప్రతిమకే ప్రాణంబు పోసె పార్వతి, ఒడిలోనే బాలునిగా నిలిచె గణపతి. ప్రతిమకే ప్రాణంబు పోసె పార్వతి, ఒడిలోనే బాలునిగా నిలిచె గణపతి. కమలాలు విరిసెను పూజలు కురిసెను, కనులారా చూసెను కారుణ్యమూర్తిని. కమలాలు విరిసెను పూజలు కురిసెను, కనులారా చూసెను కారుణ్యమూర్తిని. ఆనంద జలధిలో మునిగెను తల్లియు తనయుడు ఇరువురు. ఆనంద జలధిలో మునిగెను తల్లియు తనయుడు ఇరువురు. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. పార్వతమ్మ స్నానాలు చేయవెళ్ళెను, పసిబాలుణ్ణి ముంగిట నిలిచి ఉంచెను. పార్వతమ్మ స్నానాలు చేయవెళ్ళెను, పసిబాలుణ్ణి ముంగిట నిలిచి ఉంచెను. పరమేశుడొచ్చెను బాలుణ్ణి చూసెను, బ్రతిమాడసాగెను దారులు ఇవ్వమని. పరమేశుడొచ్చెను బాలుణ్ణి చూసెను, బ్రతిమాడసాగెను దారులు ఇవ్వమని. శంకరుడు శూలముతో తుంచెను సుందర బాలుని శిరస్సును. శంకరుడు శూలంతో తుంచెను సుందర బాలుని శిరస్సును. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. జలకాలు ఆచరించి వచ్చే శివాని, పడి ఉన్న బాలుణ్ణి చూసే భవానీ. జలకాలు ఆచరించి వచ్చే శివాని, పడి ఉన్న బాలుణ్ణి చూసే భవానీ. వల్ల వల్ల దుఃఖము వల్ల పోసే పార్వతీ, తల తెగిన బాలుణ్ణి చూసి పార్వతీ. వల్ల వల్ల దుఃఖము వల్ల పోసే పార్వతీ, తల తెగిన బాలుణ్ణి చూసుట పార్వతీ. ఎటులైనా బతికించు ఓ శివా నా పాలిట వరముగా కుమారుణ్ణి. ఎటులైనా బతికించు ఓ శివా నా పాలిట వరముగా కుమారుణ్ణి. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. కరిముఖము తెప్పించే ముక్కంటుడు, శీఘ్రముగా అంటించే కరికంఠుడు. కరిముఖము తెప్పించే ముక్కంటుడు, శీఘ్రముగా అంటించే కరికంఠుడు. బాలుడు లేసెను వందనము చేసెను, బాలుడు లేసెను వందనము చేసెను. తల్లిదండ్రులిద్దరూ తనయుణ్ణి చూసెను, తల్లిదండ్రులిద్దరూ తనయుణ్ణి చూసెను. సంతోష సాగరంలో మునిగెను, మురిపెము చెందెను ముగ్గురు. సంతోష సాగరంలో మునిగెను, మురిపెము చెందెను ముగ్గురు. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి.